తెలంగాణలో సుమారుగా ఇరవై లక్షల కనెక్షన్లు ఉన్నాయి. టూ థర్డ్స్ అక్కడ ఉన్నాయి, వన్ థర్డే ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆ యొక్క భారం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద తగ్గుతుంది. తద్వారా ఆంధ్రప్రదేశ్ను ఎట్టి పరిస్థితుల్లో కూడా మిగులు విద్యుత్ రాష్ట్రంగా తీర్చిదిద్దడంలో మాకు ఎటువంటి సందేహము లేదు. నష్టాలు కూడా మన రాష్ట్రంలో తక్కువ. ఈపీడీసీఎల్లో కానీ లేకపోతే సదరన్ పవర్ డిస్ట్రిబ్యూటర్ కంపెనీ విషయంలో కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న విద్యుత్ పంపిణీ సంస్థల పరిధిలో విద్యుత్ నష్టాలు తక్కువ. దానికి తోడు పర్వత ప్రాంత రాష్ట్రాలకు వర్తించేటి యొక్క పారిశ్రామిక రాయితీలు ఏదైతే మన రాష్ట్ర విభజన బిల్లు ద్వారా మనకు లభించాయో ఆ రాయితీలు, మిగులు విద్యుత్ రాష్ట్రం, ఈ రెండింటినీ కూడా కలిపితే ఆంధ్రప్రదేశ్ ఒక ప్రముఖ పారిశ్రామిక రాష్ట్రంగా రూపుదిద్దడంలో ఎటువంటి కూడా ఇబ్బందులు ఎదురుకావు. అయితే కొంత ఆలోచన ఉండే ప్రభుత్వం రావాలి, ఆలోచన ఉండే నాయకత్వం రావాలి, మనకున్న అవకాశాలను అందిపుచ్చుకొని అభివృద్ధి వైపు చూపే చూసే ప్రభుత్వం ఉండాలి, నాయకుడు ఉండాలి. కాబట్టి అటువంటి ప్రభుత్వాన్ని, అటువంటి నాయకత్వాన్ని, అటువంటి పార్టీని మీరు ఎన్నుకోండి. ఆంధ్రప్రదేశ్ను సుసంపన్న రాష్ట్రంగా తయారు చేసే బాధ్యత మా భుజస్కంధాల మీద పెట్టండి. కేంద్ర ప్రభుత్వ సహకారం ద్వారా ఆంధ్రప్రదేశ్ను కూడా ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా మేము తయారు చేస్తాం. బీజేపీ, టీడీపీ ఇద్దరం కూడా కలిసి దీనికోసం ప్రయత్నం చేస్తాం. కాబట్టి బీజేపీ, టీడీపీ లోక్సభ, శాసనసభ అభ్యర్థులకు విజయాన్ని చేకూర్చాలని చెప్పి ఈ ఎన్నికల ప్రణాళిక వీడియోల ద్వారా నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.